నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. భారతదేశంలో రైతుల కష్టాలను చూసి ఎంతోమంది శాస్త్రవేత్తలు ఎన్నో గొప్ప గొప్ప టెక్నాలజీస్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. అందులో భాగంగానే ఒక మీకు ఒక యంగ్ టాలెంటెడ్ సైంటిస్ట్ అయితే మీకు చూపించబోతున్నాను. అతనైతే మాత్రం ఒక భారీ డ్రోన్ అయితే తయారు చేశాడు. అనకాపల్లి జిల్లా చెందిన కేఎన్ఆర్ పేట గ్రామానికి చెందిన అయితే దుర్గా ప్రసాద్ సైంటిస్ట్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. అతనైతే ఏకంగా ఒక పెద్ద డ్రోన్ అయితే తీసుకొచ్చాడు రైతులకు సంబంధించి. ఇది ఎలా పనిచేస్తుంది, దీన్ని ఆ అబ్బాయి తయారు చేయడానికి పడిన కష్టానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఆ వ్యక్తి ఏమన్నాడు, మనతో మాట్లాడదాం. బ్రో, ఒకసారి చెప్పండి, అసలు ఈ డ్రోన్ తయారు చేయడానికి మీకు ఎన్ని సంవత్సరాలు పట్టింది?
నాకు త్రీ ఇయర్స్ నుంచి ఈ డ్రోన్ మీద రీసెర్చ్ చేస్తూ ఉండి ఈ సిస్టమ్ అనేది డెవలప్ చేయడం అనేది జరిగింది అన్నయ్య.
అంటే అసలు నీకు ఎలాగొచ్చింది, అసలు ఈ థాట్ ఎలాగొచ్చింది? అంటే ఈ యొక్క ఇంత పెద్ద డ్రోన్ తయారు చేయాలని నువ్వు ఎలాగనుకున్నావు?
నేను నైన్త్ క్లాస్ నుంచి ఉన్నప్పుడే నాకు డ్రోన్స్ మీద ఇంట్రెస్ట్ అనేది ఉండేది అన్నయ్య. ముందుగా నేను నావిగేషన్ సిస్టమ్ అనేది డెవలప్ చేద్దాం అనుకుని నేను ఆలోచన మీద ఉన్నాను డ్రోన్స్ మీదే. అలాగే అప్పుడు నా టెన్త్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది అన్నయ్య. ఆ కంప్లీట్ కంప్లీట్ అవ్వడం వల్ల నేను ఒక కాలేజీలోని నాగార్జున యూనివర్సిటీలో ఆంధ్రలోని డిప్లొమా అనేది కంప్లీట్ చేయడం అనేది జరిగింది. ఆ కాలేజీలో ఉన్నప్పుడే నాకు ఈ ఆలోచన అనేది రైతులకు ఎలాగైనా వాటి యొక్క వాళ్ళ యొక్క సమస్యలు నేను దృష్టిలో పెట్టుకుంటే రైతులకు ఎలాగైనా సహాయం చేయాలనే కాన్సెప్ట్తో నేను ఈ సిస్టమ్ అనేది డెవలప్ చేశాను అన్నయ్య.
అంటే ఈ డ్రోన్ చూస్తే ఇంత పెద్దదిగా ఉంది, ఇది గాలిలోకి ఎగురుతుందా? అంటే చూస్తే ఎన్ని forty five forty to fifty kgs వరకు ఉండే అవకాశాలు ఉన్నాయి డ్రోన్. ఇంత పెద్ద బరువైన డ్రోన్ ఎగరడానికి ఇది ఇంకా ఎలాంటి టెక్నాలజీని అమర్చావు నువ్వు?
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్లై అవ్వడం జరుగుతుంది అన్నయ్య. పర్ఫార్మెన్స్ అనేది కొంచెం డల్గా ఉంటుంది, ఎందుకంటే ఇది వైట్ వైట్ బేస్ చేసుకుని మళ్ళీ బ్యాటరీ కెపాసిటీ అనేది ఇప్పుడు మన ఇండియాలోనే లేదండి. ఇప్పుడు ఇన్పుట్ చేసుకోవడం తప్ప మనం ఇప్పుడు మనం ఓన్గా చేసుకోవడానికి మనకి ఎక్విప్మెంట్ అనేది లేదు. దానివల్ల ఇప్పుడు ఏమిటంటే నెక్స్ట్ ఇప్పుడు మరి కొద్ది రోజుల్లో దీని యొక్క వెయిట్ అనేది దీని అంటే ముందుగా చెప్పాలంటే దీని యొక్క వెయిట్ అనేది మనం తగ్గించడం జరుగుతుంది. ఇది యాభై కేజీలు ఉంది, పదిహేను కేజీలు పదిహేను కేజీలు వెయిట్కి వచ్చే వచ్చేలాగా.
లో అంటే తక్కువ బరువు ఉన్న ప్రోడక్ట్స్ యూజ్ చేసి, ఐటమ్స్ యూజ్ చేసి సిస్టమ్ అనేది మళ్ళీ డెవలప్ చేయడం జరుగుతుంది అన్నయ్య. ఇదే ప్రపంచంలో మొట్టమొదటి మల్టీపర్పస్ డ్రోన్ అన్నయ్య.
మల్టీపర్పస్ డ్రోన్ అంటే ఇది ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది వాడతారు?
డ్రోన్
అంటే మాకు తెలిసినంత వరకు ఇది రైతులకు వాడతారని చెప్పి చెప్పావు. ఇంకా ఏ డిపార్ట్మెంట్లకు వాడతారు దీన్ని?
ఇది అగ్రికల్చర్కే కాకుండా హార్టికల్చర్ ప్లాంట్స్ కూడా యూజ్ అయ్యే విధంగా దీన్ని డెవలప్ చేయడం అనేది జరిగింది అన్నయ్య. అలాగే స్ప్రెడ్డింగ్ the seeds అనే సిస్టమ్ ద్వారా రైతులకి విత్తనాలు చల్లే విధంగా దీన్ని యూజ్ అయ్యే విధంగా మేము డెవలప్ చేయడం జరిగింది. అలాగే ఈ స్ప్రెడ్డింగ్ మిషన్లోని విత్తనాలు చల్లడమే కాకుండా విత్తనాలు రోలో వేసే విధంగా ఈ సిస్టమ్ అనేది మేము డెవలప్ చేయడం అనేది జరిగింది. అదే కాకుండా ఇది ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ కోసం కూడా యూజ్ చేయడం అనేది జరిగింది.
ట్రాన్స్పోర్టేషన్.
ట్రాన్స్పోర్టేషన్ తర్వాత ఎమర్జెన్సీ సిస్టమ్ కూడా దీనికి యాడ్ చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా ఇది రెక్టిఫై చేయడానికి ఎమర్జెన్సీ సిస్టమ్ కూడా మేము డెవలప్ చేయడం అనేది జరిగింది అన్నయ్య.
అంటే ఇంత పెద్ద డ్రోన్ తయారు చేయడానికి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. అంటే ఎంతవరకు ఖర్చు అయింది ఈ డ్రోన్ తయారవడానికి?
దీన్ని కంప్లీట్ చేయడానికి నాకు లెవెన్ ల్యాక్స్ అనే అమౌంట్ అనేది ఖర్చు అయింది అన్నయ్య.
లెవెన్ ల్యాక్స్.
లెవెన్ ల్యాక్స్.
అంటే ఇంత పెద్ద అమౌంట్ ఖర్చు పెట్టి తయారు చేసావు, అంటే ఎలాంటి సపోర్ట్ అందించారు ఇంట్లో వాళ్ళు కూడా నీకు?
ఫస్ట్లోని మా అమ్మమ్మ గారు ముందు ఎంకరేజ్ చేయడం అనేది జరిగింది అన్నయ్య. నేను ఫస్ట్ నుంచి కష్టపడుతూ ఉన్నాను ఈ డ్రోన్ గురించి రీసెర్చ్ చేస్తూ చేస్తూ నే day day and night work చేస్తూ ఉంటే మా మామగారు గుర్తు గుర్తుపెట్టుకొని మా మనవడికి ఎలాగోలాగా సాయం చేయాలనే కాన్సెప్ట్తోని తన తాడు తాకట్టు పెట్టి నాకు ఒక లక్ష రూపాయలు అనేది ఇవ్వడం అనేది జరిగింది అన్నయ్య. అది నేను అలా ఆ లక్ష రూపాయలతో ఇన్వెస్ట్ చేస్తూ కొంచెం కొంచెం డెవలప్ చేస్తూ సిస్టమ్ అనేది వస్తుంటే మా పేరెంట్స్ కూడా నా యొక్క హార్డ్ వర్క్ చూసి మనం కూడా మన అబ్బాయికి సపోర్ట్ చేస్తే మనోడు గొప్పోడు అవుతాడని థాట్తోని నాకు కూడా మా పేరెంట్స్ అనేవారు ఇంటిని తాకట్టు పెట్టి నాకు అమౌంట్ అనేది తెచ్చి ఇవ్వడం అనేది జరిగింది అన్నయ్య.
హౌస్ తాకట్టు పెట్టి.
హౌస్ తాకట్టు.
అంటే మరి ఇంత అమౌంట్ నువ్వు అడిగినప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా ఎలా రియాక్ట్ అయ్యారు? అంటే హౌస్ తాకట్టు పెట్టి లోన్ తీసుకొని డబ్బులు ఇవ్వడం అంటే చాలా పెద్ద సమస్య. అంత దాన్ని నువ్వు ఎలా చెప్పి ఒప్పించావు ఇంట్లో వాళ్ళని?
ఫస్ట్లోనంటే నేను ముందు డ్రోన్ తయారు చేద్దాం అనుకుంటున్నాను రైతుల కంటే మా పేరెంట్స్ యొక్క స్థోమత అంత కాదన్నయ్య. దానివల్ల మా పేరెంట్స్ అనేవారు నేను ఇవ్వలేను, మేము ఇవ్వలేము అంత డబ్బు, నా దగ్గర అమౌంట్ అంత లేదు, నీకు తెలుసు కదా అని నా నాతో మాట్లాడారు. నేను అలాగా ఇంకా కొన్ని కొన్ని కంపెనీస్తో మాట్లాడడం వల్ల వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయడం వల్ల, నేను వాళ్ళు కూడా వాళ్ళ గైడెన్స్ కూడా తీసుకోవడం వల్ల, ఎంతో హార్డ్ వర్క్ చేయడం వల్ల మా పేరెంట్స్ కూడా ఇంతవరకు వస్తున్నాడు మా వాడు ఎలాగోలా సాధిస్తాడనే కాన్సెప్ట్తో నాకు ఇలా హెల్ప్ చేయడం అనేది జరిగింది అన్నయ్య.
అంటే నువ్వు అనుకున్నట్టుగానే రైతుల కోసం ఒక డ్రోన్ తయారు చేసావు. ఎలాగనిపిస్తుంది ఇంత మంచి డ్రోన్ రైతులకి అందిస్తున్నావు? అంటే రైతులకి ఎన్నో రకాల కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి. అందులో భాగంగా నువ్వు కూడా ఒక మంచి డ్రోన్ రైతులకు అందిస్తున్నావు. ఎలాగనిపిస్తుంది ఈ డ్రోన్ రైతులకి చేరుకునే టైంకి నీకు నీ హ్యాపీనెస్ ఎలా ఉంది?
ఇది రైతులకు ఉపయోగపడుతుందని నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య. రైతులకి అతి తక్కువ ధరలోని నేను డ్రోన్ అందుబాటులో తెచ్చే విధంగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. రైతు దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇదంతా ఒక అండర్లో ఉండే విధంగా డిజైన్ చేయడం జరిగింది. దీన్ని ముందు ట్రా మార్కెటింగ్ ఎలాగంటే ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ద్వారా వచ్చిన అమౌంట్ మొత్తం అంతా క్యాలిక్యులేట్ చేసి రైతులకు అనేది ఫ్రీగా ఎంత ఎంత తక్కువగా ఎంత తక్కువగా రైతులకి ఇస్తే మనకు రైతులకి ఎలా మనం యూజ్ ఉపయోగపడగలమో అనే కాన్సెప్ట్ డిజైన్ చేయడం అనేది జరిగిందన్నయ్య.
ఓకే, ఈ యొక్క డ్రోను రైతులకి సంబంధించి బాగా వర్క్ చేస్తుందని చెప్పావు. అలా కాకుండా ఇంకా ఆ, స- చాలా రకాల సర్వీసెస్ కూడా వాడుతాను అన్న అని చెప్పావు కదా, ఏ ఏ సర్వీసెస్ వాడతారు వీటిని?
దీన్ని ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ కూడా యూజ్ అయ్యే విధంగా సిస్టమ్ డెవలప్ చేయడం అనేది.
ఎలా వాడతారు ఇది?
ఇది ఎలాగైతే దీనికి three sixty degrees cameras sensors అని యూజ్ చేయడం అనేది జరిగిందనియా.
ఉమ్, చెప్పు. Three sixty degrees.
Three sixty degrees అనియా. దీనివల్ల ఏమిటైతే ఏమంటే దీని మీద మేము ఏమైనా డెలివరీస్ ఇవ్వాలనుకుంటే ముందు ఈ కెమెరాస్ డిటెక్ట్ చేస్తాయి అనేవి, ఈ క్యూఆర్ అనేది స్కాన్ చేస్తాయి. ఈ ప్రోడక్ట్ అనేది లోపల పెట్టి ప్రోడక్ట్ అనేది లోపల పెడుతున్నాను, లోపల పెట్టి క్లోజ్ చేసే వరకు ఇదంతా రికార్డులో ఉంటుంది అన్నయ్య.
ఆహా.
రికార్డులో ఉన్నప్పుడు నేను
ఉమ్,
ఓపెన్ చేసి సిస్టమ్ ఓపెన్ చేసి ఈ బాక్స్ అనేది ఈ మొత్తం కెమెరాస్ ఆన్ ఆన్లో ఉండడం వల్ల ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏంటి రాకుండా, అంటే డ్యామేజ్ ఐటమ్స్ రాకుండా మరియు మిస్సింగ్ ఐటమ్స్ రాకుండా అనేక మెసేజెస్ రాకుండా దీన్ని సాల్వ్ చేయడం అనేది జరిగిందండి.
ఉమ్, ఉమ్. అంటే ఒక పక్క కంపెనీస్కి ఒక పక్క కస్టమర్కి మధ్యలో ఎటువంటి క- ఎటువంటి డిస్టర్బెన్స్ రాకుండా తయారైంది.
కస్టమర్కి డిస్టర్బెన్స్ రాకుండా ఇది దీనివల్ల ఏమిటంటే ఫాస్ట్గా డెలివరీ అయిపోద్ది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వన్ డే డెలివరీ కాకుండా ఇంకా ముందుగా one minute delivery, two minutes డెలివరీలో అంత కవర్ చేయడం జరుగుతుంది దీని డ్రోన్స్ వల్ల ప్రా ప్రాబ్లం లేకుండా.
ట్రాఫిక్ ప్రాబ్లం. ఇంకా ఇంకా ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన టెక్నాలజీస్ దీంట్లో నువ్వు అమర్చావు దీంట్లో?
దీనికి ఎమర్జెన్సీ సిస్టమ్ అనేది డెవలప్ చేయడం అనేది జరిగిందన్న.
ఎమర్జెన్సీ. ఆహా.
ఇది దేనికి యూజ్ అవుతుందంటే అట్ ప్రజెంట్ ఇప్పుడు ఏమైనా ప్రమాదాలు అయినా ఏటైనా ముందు డ్రోన్ అనేది మధ్య ముందే డెలివరీ ఇవ్వడానికి వెళ్తుంది. డ్రోన్ డెలివరీ ఇవ్వడానికి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఈ యాక్సిడెంట్ అవ్వడం కానీ ఏదైనా అవ్వడం కానీ ఇంజూర్ ఇంజూర్ అవ్వడం కానీ ఏమైనా అయితే ఇప్పుడు మాకు హాస్పిటల్స్కి మాకు కాంటాక్ట్స్ ఉండడం వల్ల ముందుగా మాకు సిగ్నల్స్ వస్తాయి అన్నయ్య.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక అక్కడ మేము దగ్గరలో ఉంటే సపోజ్ వన్ కిలోమీటర్ అండర్లో మేము టెన్ కిలోమీటర్స్ అండర్లో ఉంటాం అన్నయ్య.
ఉమ్,
ఈ డ్రోన్ అంతలో ఫ్లై అవుతుంది కాబట్టి అక్కడ ముందు ఇది మొత్తం కెమెరాస్ అన్ని ఆన్ అవ్వడం వల్ల ఇది మొత్తం అంతా సర్వే చేయడం జరుగుతుంది. మొత్తం కింద ఏం జరుగుతుంది, యాక్సిడెంట్లు ఏమైనా అయితే ముందు ఇమీడియట్లీగా ఇమీడియట్లీగా ఈ సిస్టమ్ అనేది ల్యాండ్ అయ్యి వాళ్ళకి ఏమైనా ఇంజూరీ ఏమైనా అయితే ముందుగా ప్రమాదమైన వ్యక్తికి ప్రమాదమైన వ్యక్తికి ఆక్సిజన్ కోరుకుంటాడు ముందు.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్. ఆక్సిజన్ కూడా దీంట్లో ఉంచావా?
ఆక్సిజన్ దీంట్లో ఆక్సిజన్ కూడా అటాచ్ చేయడం అనేది జరిగిందనగా.
ఉమ్, ఉమ్,
ఈ ఆక్సిజన్ అనేది ఆ దగ్గర ఉన్న క్రౌడ్ వెంటనే ఈ మిషన్ని ఓపెన్ చేసి వాళ్ళకి వెంటనే అటాచ్ చేయడం అనేది జరుగుతుంది.
ఉమ్.
దీనివల్ల అంబులెన్స్ వస్తుంది. ముందుగా అన్కాన్షియస్గా అయిపోవడం, ఆక్సిజన్ లేకుండా చాలామంది చనిపోతున్నారు.
ఫస్ట్ ఎయిడ్ కింద పనిచేస్తుంది.
ఫస్ట్ ఎయిడ్ కింద పనిచేస్తుంది.
ఉమ్మ్. ఓకే, ఈ టెక్నాలజీస్ అనేవి చూస్తుంటే ఇక్కడ మళ్ళీ రెండు ఇది కూడా పెట్టావు కదా, దేనికి సంబంధించిన మోటార్స్?
ఇది ఇది మొత్తం డ్రోన్ ఆపరేట్ చేయడానికి యూజ్ అవుతుందని నార్మల్గా అంటే నార్మల్ వేస్లోనే ఇది డ్రోన్ కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతుంది.
ఉమ్,
ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్ సెంటర్లో ఉండే విధంగా ఇది సిస్టమ్ అనేది డెవలప్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే ఈ ల్యాప్టాప్ ల్యాప్టాప్
ల్యాప్టాపా? ఉమ్, దేనికి యూజ్ అవుతుంది ఈ ల్యాప్టాప్ కూడాను?
ఇది ల్యాప్టాప్ అనేది ఇది ఆటోనమస్ ఆటోనమస్ మోడ్లో వర్క్ అయ్యే విధంగా, అంటే డ్రోన్ అనేది మన చేతితో మన రిమోట్తో కాకుండా నార్మల్గా ఒక వే పెట్టి దాని కింద వర్క్ అయ్యే విధంగా ఈ ల్యాప్టాప్లో వర్క్ చేసి మేము అక్కడ ప్రాబ్లమ్స్ అనేది రెక్టిఫై చేయడం అనేది జరుగుతుందని.
అంటే ఇంత పెద్ద డ్రోన్ ఎగరడానికి ఎన్ని కిలోమీటర్ల వరకు ఇది ఎగురుతుంది, ఎంత హైట్ వరకు ఎగురుతుంది అంటే ఏం చెప్తావు?
ఇది టెన్ కిలోమీటర్స్ అండర్లో ఉండే విధంగా నేను డిజైన్ చేయడం అడిగి డిజైన్ చేయడం అనేది జరిగిందని. ఈ టెన్ కిలోమీటర్స్లోని మన రైతులకి యూజ్ చేయొచ్చు, ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చేయొచ్చు. ప్లస్ ఏమిటంటే ఎమర్జెన్సీ సిస్టమ్ కూడా మేము డెవలప్ చేయడం చేసాం కాబట్టి ఎమర్జెన్సీ కోసం కూడా యూజ్ చేయడం జరుగుతుందని.
అంటే ఇంకా ఏ పర్పస్లో దీంట్లో అమర్చావు? అంటే పైన చూసినట్టయితే ప్యానల్స్ కూడా ఏవో ఉన్నాయి కదా, దేనికి అవన్నీ?
ఇది ఇది ముఖ్యంగా ఏమిటంటే ఎనర్జీ అనేది మనము ఎనర్జీ కన్జ్యూమ్ కన్జ్యూమ్ అయిపోతూ ఉంటుందని. రిటర్న్ టు ఛార్జ్ ఈ సోలార్ ప్లేట్స్ వల్ల లోపల ఇంకో సిస్టమ్ ఉందని. ఈ సోలార్సే కాకుండా లోపల సిస్టమ్ వల్ల ఏమవుతుందంటే మనకి ఎనర్జీ అనేది దానికి ఎంత కావాలో, దీనికి మనం ఎంత వోల్టేజ్ ఇచ్చో అంత బేస్ చేసుకుని మనకు ఎనర్జీ అనేది రికవర్ అవ్వడం జరుగుతుందని.
అంటే ఈ సామాన్లు ఈ యొక్క లోపల టెక్నాలజీస్ అన్నీ కూడా ఒక దగ్గర దొరికే కాదు, కానీ ఎక్కడెక్కడి నుంచో మనం తీసుకోవాలి. ఎలా తీసావు వీటన్నిటిని, ఎలా గ్యాదర్ చేసుకున్నావు అన్నీ?
ముందుగా నేను కొన్ని కంపెనీస్ యొక్క గైడెన్స్ అనేది తీసుకోవడం అనేది జరిగిందన్నయ్య. దానివల్ల నువ్వు ఫస్ట్ నా ఎక్స్ప్లెనేషన్, నా యొక్క థింక్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే, సపోజ్ నీకు ఈ పార్ట్స్ ఇక్కడ దొరుకుతాయి, ఇక్కడ నువ్వు తెప్పించుకోవచ్చు, వాళ్ళతో డిస్కస్ చేసుకొని అనేది వాళ్ళ గైడెన్స్ ఇవ్వడం వల్ల నేను ఈ సిస్టమ్ అనేది ఇన్పుట్ చేసుకోవడం జరిగిందన్నయ్య.
అంటే నువ్వు అనుకున్నట్టుగా ఆ రీతిలోనే ఈ యొక్క డ్రోన్ అయితే తయారు చేసుకున్నావు. దీన్ని ఎవరికి అంకితం చేద్దాం అనుకుంటున్నావు? అంటే ఏ యొక్క యూనివర్సిటీకి ఇద్దాం అనుకుంటున్నావు?
అట్ ప్రజెంట్ నేను డైట్ కాలేజీలోని చదువుతున్నాను అన్నయ్య. ఇది ముఖ్యంగా రైతుల కోసం తయారు చేశాను కాబట్టి ఇది రైతులకే చెందాలని నేను ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి ఇది హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుందని.
ఎందుకు అసలు రైతులకే ఎందుకు ఇది నువ్వు హ్యాండ్ ఓవర్ చేయాలనుకుంటున్నావు? రైతులకి ఎందుకు ఇంత కష్టపడి రైతులకి ఎందుకు నువ్వు అంకితం చేయాలనుకుంటున్నావు ఇది?
రైతుల కోసం, రైతులు పడే కష్టాన్ని అట్ ప్రజెంట్ నేను ఒక చేశానని ఆ కోర్స్ అనేది కంప్లీట్ కోర్స్ అనేది చేశాను, డిప్లొమా కోర్సు. నేను ఆ యొక్క కష్టాన్ని నేను తెలుసుకున్నాను కాబట్టి రైతులకు ఎలాగోలాగా ఉపయోగపడాలి, రైతు యొక్క కష్టాన్ని నేను గుర్తుపెట్టుకుని వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలని సిస్టమ్ కాన్సెప్ట్తోని ఈ సిస్టమ్ అనేది నేను డే అండ్ నైట్ కష్టపడి నేను త్రీ ఇయర్స్ హార్డ్ వర్క్ చేసి సిస్టమ్ డెవలప్ చేయడం అనేది జరిగిందన్నయ్య.
సో ఇప్పుడు వరకు అయితే మాత్రం దుర్గా ప్రసాద్ అయితే తన తయారు చేసిన డ్రోన్ కోసం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ యొక్క పెద్ద డ్రోన్ తయారు చేయడానికి పదకొండు లక్షలకు పైగానే ఖర్చు పెట్టారంట. సో వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు. చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ అబ్బాయి అయితే మాత్రం పదకొండు లక్షలు ఖర్చు పెట్టి ఇంత పెద్ద డ్రోన్ తయారు చేశాడు. అంత పెద్ద అమౌంట్ ఇచ్చిన వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడే మనతోనే ఉన్నారు, మాట్లాడదాం వాళ్ళతోని. సార్ చెప్పండి సార్, మీ అబ్బాయి అయితే మాత్రం ఇంత పెద్ద డ్రోన్ అయితే తయారు చేశాడు, మీరు ఎక్స్పెక్ట్ చేశారా మీ అబ్బాయి ఎంత గొప్ప డ్రోన్ తయారు చేస్తాడని?
లేదండి, ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఆడు చిన్న చిన్న చేస్తారనుకున్నాం కానీ ఇంత పెద్ద చేసి మమ్మల్ని ఆశ్చర్యపరుస్తాడు అనుకోలేదు. కానీ ఇప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంది. చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటే ఆ ఆనందం చెప్పలేని రీతిలో ఉంది సార్.
అది.
ఎలా అనిపిస్తుంది సార్? అంటే మీ అబ్బాయి అడిగింది ఒకటి రెండు లక్షలు కాదు, ఏకంగా పదకొండు లక్షల పైన ఈ యొక్క డ్రోన్ కోసం ఖర్చు పెట్టాడు. మీకు ఎలా అనిపించింది సార్? అంత అమౌంట్ అడిగిన వెంటనే ఏ తల్లిదండ్రులకైనా సరే భయం వేస్తుంది.
అది ఒకసారి కాకపోవడం వల్ల మాకు అంత అమౌంట్ అయిందని తెలియలేదు. ఆడు పార్ట్ టు పార్ట్ డెలివరీ చేయడం వల్ల ఇవ్వడంతో మనకి లాస్ట్ ఫిగర్కి పదకొండు లక్షలు తేలింది. ఒకసారి అయితే మేము కూడా భయపడేవాళ్ళమే. కానీ ఒక్కోటి ఒక్కోటి ఇన్పుట్ చేయడం వల్ల ఇంత అమౌంట్ ఈ ఫైనల్ చేసే వరకు ఇంత అమౌంట్ వచ్చిందని మాకు కూడా తెలియలేదు.
అంటే ఇప్పటివరకు మీ అబ్బాయితో మాట్లాడితే అంటున్నాడు, మా డాడీ ఇల్లు తాకట్టు పెట్టి మరి నాకు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారు, ఈ కష్టానికి అతను మా డాడీ వాళ్ళకి కష్టం కూడా చాలానే ఉందని చెప్పి చెప్తున్నాడు. ఈ మాట విన్నాక మీకు ఎలా అనిపిస్తుంది?
అదే అది అమౌంట్ అప్పు అయిపోయాం. అప్పు తీర్చడానికి ఏదో తాకట్టు పెట్టాలి కంపల్సరీగా. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇచ్చాం, అవన్నీ కలిపితే ఒక అప్పు అయ్యింది. ఆ అప్పు తీర్చాలంటే ఏదో ఒకటి తాకట్టు పెట్టాలి. ఆ విధంగా ఇల్లు మీద లోన్ తీసుకొచ్చి ఆ ఫైనాన్స్ క్లియర్ చేసాం. అది ఒకసారి అడిగితే ఇవ్వలేకపోదాం. ఈ కొద్ది కొద్దిగా అప్పు చేసి చేసిన కొద్ది ఆనందం కలిగింది, ఏదో చేస్తున్నాడు, మనం ఏదో సాయం చేయాలి, ఏదో చేస్తున్నాడు ఆ ఉద్దేశంతో అడిగినప్పుడు అలా ఆడు ఎంత అడిగితే అంతా మనం ఇవ్వడం జరిగింది. కానీ ఆడి మనం ఎలా తెచ్చేవాడికి తెలియదు, కానీ మనకు మాత్రం బడ్జెట్ లాస్లో కనబడింది. అప్పుడు హౌస్ తనఖా పెట్టి ఆ అమౌంట్ అంతా క్లియర్ చేసి ఇప్పుడు
అంటే ఇప్పుడు కళ్ళ ముందు చూస్తే పదకొండు లక్షల అప్పు మీకు కనిపిస్తుంది. ఆ చూసుకున్న అంత పెద్ద అప్పు కళ్ళ ముందు ఉన్నప్పుడు మీ అబ్బాయి తయారు చేసిన డ్రోన్ చూసినప్పుడు ఆ కష్టాన్ని అవన్నీ మర్చిపోయి మీకు చాలా ఆనందం కలిగి ఉంటుంది అనుకుంటా.
ఇప్పుడు అప్పు గురించి అసలు మర్చిపోయిండి. మా ఏంటంటే పది మంది ఫోన్ చేసి మీ అబ్బాయి ఎంత ప్రయోజకుడు అయ్యాడంటే ఆ అప్పు పక్క కూడా గుర్తు రావట్లేదు.
మీ అబ్బాయి ఇప్పుడు ఈ డ్రోన్ ఎగర ఎగరడం ఎలా వర్క్ అవుతుంది అవన్నీ మీకు చూపించాడా అండి?
నాకైతే డెమో చూపించాడండి. అప్పుడే ఇంకా నమ్మకం కుదిరి ఆడు అడిగినంత ఇవ్వడానికి ఇంకా ప్రోత్సాహం చేయవలసి వచ్చింది. స్టార్టింగ్ అయితే మాకు భయం వచ్చింది, ఎందుకు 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 మేము కూడా అన్నాం. ఆడు ఒకసారి డెమో నాకు పర్సనల్గా చూపించిన తర్వాత వాడు నమ్మ మీద నమ్మకం కుదిరి ఆడు ఎంత అంత ఎప్పుడంటే అప్పుడు ఎక్కడికంటే అక్కడికి మనం వెనకాల సాయం చేసాం.
అంటే దీని వెనకతల నాకు చాలా సంవత్సరాల కష్టం ఉంది అని అని అబ్బాయి అంటున్నాడు. ఎన్ని సంవత్సరాల కష్టం ఉందండి?
మూడు సంవత్సరాలు అసలు మూడు సంవత్సరాలు కష్టపడ్డాడు ఒకడే. ఎవరికి కూడా ఆ డెమో అయితే ఎవరికి కూడా చెప్పలేదు. అది తయారయ్యి ఆ డెమో చూపించే వరకు మూడో గంటకి ఎవరికి తెలియదు వాడు ఏం చేస్తున్నాడని. అదంతా తయారైపోయి ఓకే అన్న తర్వాతే ఫస్ట్ నాకే చూపించాడు, డాడీ నేను చేశాను ఒకసారి చూడు డాడీ అలాగని.
అప్పుడు మీకు ఎలా అనిపించింది? అంటే ఫస్ట్ మీకే చూపించారు అంటున్నారు, ఒకసారి చూడండి అని అన్నారు కదా, మీకు ఎలా అనిపించింది అండి అప్పుడు?
ఆనందం, మా వాడు ఇంత పెద్ద చేసాడంటే ఆనందం. అందులో అప్పటికి నేను ఉండలేక చాలామంది చెప్పేసాను మా వాడు పెద్ద పెద్ద చేసేస్తున్నాడు అలాగని. కానీ ఏంటన్నది సబ్జెక్ట్ మొత్తం లాస్ట్కి వచ్చే వరకు మనకు తెలియదు. మా వాడు ఏదో ఐటెం తయారు చేస్తున్నాడు, ఐటెం తయారు చేస్తున్నాడు అని వచ్చి, కానీ ఇప్పుడు ఓపెన్ అయ్యేసరికి ఇప్పుడు తెలిసింది మా అబ్బాయి తయారు చేశాడు.
చాలా గర్వంగా ఫీల్.
గర్వంగా ఉంది.
అమ్మ మీరు చెప్పండి అమ్మ, నన్ను అయితే ఫస్ట్ మా మా అమ్మమ్మ గారు నన్ను నమ్మారు, నాకు వన్ ల్యాక్ రూపీస్ ఇచ్చి నన్ను ప్రోత్సహించారని చెప్పి చెప్తున్నాడు కదా, ఎలా అనిపిస్తుందమ్మా మీకు మీ అబ్బాయి ఇంత పెద్ద డ్రోన్ తయారు చేశాడు?
సంతోషంగా ఉందండి.
అంటే మీరు అనుకున్నారా మా అబ్బాయి ఇంత డ్రోన్ తయారు చేస్తాడు, ఎంత బాగా సక్సెస్ అవుతుంది, ఇంత పెద్ద పేరు వస్తుంది మా అబ్బాయికి అని మీరు అనుకున్నారా?
అనుకోలేదండి.
ఉమ్. అంటే ఇంత చిన్న ఏజ్లోనే ఇంత పెద్ద పేరు వచ్చింది కదా, ఉమ్, ఎలా అనిపిస్తామా?
అవునండి. సంతోషంగా ఉందండి ఇప్పుడు.
దీనికి సంబంధించిన ఈ పేటెంట్ రైట్స్ కానీ అలాంటివి ఏమైనా తీసుకోవడం జరిగిందా? ఇది ఎప్పుడు అఫీషియల్గా అందరికీ పరిచయం చేద్దాం అనుకుంటున్నావు?
ఇది ముందు ముందు రోజుల్లోని కలెక్టర్ గారి చేతుల మీదుగా రైతుల ఆధ్వర్యంలోని రిలీజ్ చేయడం అనేది జరుగుతుందన్నయ్య.
ఉమ్.
అప్పుడు నేను పేటెంట్కి అప్లై చేయడం జరిగి అప్పుడు నేను రైట్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది.
ఉమ్. అంటే ఈ డ్రోన్ తయారు చేయడానికి నీకు ఎవరైనా సలహా ఇచ్చారా? అంటే ఈ డ్రోన్ ఇలా తయారు చేయి బాగుంటుంది అని ఏమైనా?
వాళ్ళ తమ్ముడు ఇచ్చాడండి.
ఏంటి?
తమ్ముడు
తయారు చేయి బాగుంటుంది, రైతులకు ఇలా ఉపయోగపడుతుందని నీకు ఎవరైనా చిన్న సలహాలు ఏమైనా ఇచ్చారా?
నాకు సలహా అనేది ఎవరు ఇవ్వలేదన్నయ్య.
ఉమ్.
నేనే రైతులకు ఎలాగోలా సహాయం చేయాలి, ఇప్పుడున్న డ్రోన్స్తోని మనం ఇంకా మన మా సైడ్ అనేది డ్రోన్స్ అనేవి రైతులకు ఉపయోగపడిన డ్రోన్స్ అనేవి ఇంకా లేవన్నయ్య, ఇంకా రాలేదు ఈ సైడ్.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే సిగ్నల్స్ అనేవి డిస్లెక్ట్ అవ్వడం వల్ల, అవుట్ ఆఫ్ కంట్రోల్ అవ్వడం వల్ల ఎవరు కూడా ఇక్కడికి ఇన్పుట్ చేసుకోవడానికి ఆలోచిస్తున్నారు. ఒక ఇంత బడ్జెట్ పెట్టుకుని డ్రోన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి ఏదైనా డ్యామేజ్ అయితే దానికి కూడా పార్ట్స్ కూడా ఎక్కువ కాస్ట్ ఉంటాయని ఆలోచించి ఎవరు కూడా ఇక్కడ డ్రోన్స్ అనేవి తెచ్చుకోవడం జరగలేదు, ఇన్పుట్ చేసుకోవడం జరగలేదు. నేను ఇదే ఈ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేశాను అన్నయ్య. రెక్టిఫై చేయడం వల్ల ఇది దానికి సిగ్నల్ డిస్లెక్ట్ అయ్యే అనే ప్రాబ్లం అనేది దీంట్లో పూర్తిగా లేకుండా మనం ఒకవేళ సపోజ్ సిగ్నల్స్ డిస్లెక్ట్ అయ్యే సపోజ్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది వెంటనే రిటర్న్ టు హోమ్ వచ్చే విధంగా ఈ సిస్టమ్ అనేది డెవలప్ చేయడం జరిగింది అన్నయ్య.
ఉమ్. అంటే నీకు గవర్నమెంట్ కానీ ఇటుపక్క ఎవరైనా కానీ నీకు స్పాన్సర్ కానీ సపోర్ట్ కానీ చేస్తే ఇంకా ఎలాంటి టెక్నాలజీస్ నువ్వు ప్రవేశపెట్టాలనుకుంటున్నావు?
ఇది ముఖ్యంగా రైతుల కోసం చేశాను కాబట్టి ఇది మొత్తం అంతా ఇప్పుడు అట్ ప్రజెంట్ ఉన్న డ్రోన్స్ ఏం చేస్తున్నాయో మనకు తెలియదు అన్నయ్య.
ఉమ్.
తెలియకపోవడం ద్వారా ఇప్పుడు ఈ సిస్టమ్ వల్ల యూజ్ ఏమిటంటే ఈ మొత్తం డేటా అంతా మా ల్యాప్టాప్లో అనేది వస్తుంది, ఆన్ అయ్యి నుంచి ఆఫ్ అయ్యే వరకును. అప్పుడు మనకి ఏ వర్క్ చేసామో ఏం చేసామో అని అంతా డేటా రావడం వల్ల మేము మేము అది మేము అనేది ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఈ డ్రోన్ యొక్క యూజెస్ వల్ల మేము ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే, ఇంకా నువ్వు ఇలాంటి పెద్ద మంచి మంచి ఆవిష్కరణలు రైతుల కోసం కనిపెట్టాలి. ఇంకా నీకు త్వరగా పేటెంట్ రావాలని అయితే మాత్రం మా మనం టీవీ ఛానల్ ద్వారా మేము కోరుకుంటున్నాం.